డిజిటల్ వరల్డ్లో మనం రోజు ఫోన్లో వీడియోలు చూస్తాం, ఫోటోలు పంపిస్తాం, క్లౌడ్లో డేటా సేవ్ చేస్తాం. కానీ ఇవి చాలా చాలా ఈజీగా జరుగుతున్నట్లు కనిపిస్తూ ఉంటాయి. కానీ వీటి వెనక ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, పెద్ద పెద్ద కంప్యూటర్స్ ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉన్నటువంటి సర్వర్స్ పనిచేస్తూ ఉంటాయి. వాటినే డేటా సెంటర్స్ అంటూ ఉంటాం. ఇవి వేలాది లక్షలాది కంప్యూటర్లతో నడుస్తూ ఉంటాయి. డైలీ 24 అవర్స్ కూడా ఆగకుండా పనిచేస్తూనే ఉంటాయి. ఈ డేటా సెంటర్స్ పనిచేయడానికి చాలా చాలా ఎలక్ట్రిసిటీ అవసరం అవుతుంది, రిసోర్సెస్ అవసరం అవుతాయి. అలాగే వేడి తగ్గించడానికి చాలా ఎక్కువ క్వాంటిటీలో వాటర్ కూడా అవసరం అవుతూ ఉంటుంది. దీనివల్ల ప్రకృతికి చాలా హాని జరుగుతోందని కొందరు పర్యావరణవేత్తల వాదన. ఎందుకంటే విద్యుత్ ఎక్కువగా తీయటం అంటే అది పొల్యూషన్కే ఫ్యాక్టర్ అవుతుంది. నీటిని వృధా చేయటం వలన భవిష్యత్తులో నీటి కొరత కూడా ఏర్పడే అవకాశం ఉంది అంటున్నారు పర్యావరణవేత్తలు. అయితే వాళ్ళు ఒక ఎస్టిమేషన్ కూడా చేశారు. ఇక్కడ డేటా సెంటర్స్ ఇప్పుడు ప్రపంచ విద్యుత్ వినియోగంలో 1% ఖర్చు చేస్తున్నాయి. అంటే ఓవరాల్గా వరల్డ్ కన్జంప్షన్లో 1% డేటా సెంటర్స్ తీసుకున్నాయి. కానీ కొన్ని కొన్ని దేశాల్లో చూసుకుంటే మాత్రం అది 20%కి పైగానే ఉందట. సో మరి ఇలాంటప్పుడు దీని సొల్యూషన్ ఏంటి? అదేంటి అంటే సస్టైనబుల్ డేటా సెంటర్స్. ఇది కొత్త కాన్సెప్ట్. ఎందుకంటే ఇంతకుముందు మనం ఒక వీడియో చేసుకున్నాం, అందులో డేటా సెంటర్స్ ఏంటి, ప్రాథమికంగా అవి ఎలా పనిచేస్తాయని చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు సస్టైనబుల్ డేటా సెంటర్స్ అని చెప్పి నేను దాని గురించి ఒక ఈ చిన్న ఎఫర్ట్ అయితే చేయబోతున్నాను, మీ అందరికీ తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ సస్టైనబుల్ డేటా సెంటర్స్ అనేది ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాటర్ కన్జంప్షన్ ఎక్కువ కాకుండా, పర్యావరణానికి ఏమాత్రమైన హాని చేయకుండా, ప్రకృతికి హాని చేయకుండా పనిచేసే డేటా సెంటర్స్ అన్నమాట. ఎగ్జాంపుల్, ఇవి విద్యుత్ను సూర్యుని వెలుతురు అంటే సోలార్ పవర్ ఉంటుంది కదా అది, అలాగే విండ్ ఎనర్జీ గాలి వంటి వాడుతూ ఉంటాయి. అలాగే పొల్యూషన్ కూడా అసలు ఉండదట. అలానే ఇవి చాలా తక్కువ క్వాంటిటీలో వాటర్ వాడే కూలింగ్ సిస్టమ్స్ని ఇవి పెట్టుకుంటాయట. కొన్ని కొన్ని చోట్లయితే వేడి నీటిని మళ్ళీ మళ్ళీ వాడుతూ ఉంటారు. అయితే ఫ్రాన్స్లో ఓ డేటా సెంటర్ వేడి నీటిని స్విమ్మింగ్ పూల్లో వాడుతున్నారట. సో మరి చూడండి, అంటే ఎనర్జీ రీసైక్లింగ్ అనమాట, రీసోర్సెస్ రీసైక్లింగ్ చేస్తున్నారు. Google, Amazon, Microsoft లాంటి కంపెనీస్ అయితే ఇప్పుడు తమ తమ డేటా సెంటర్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో పూర్తిగా ఈ యొక్క సస్టైనబుల్ ఎనర్జీ మాత్రమే యూజ్ చేయాలని చెప్పి డిసైడ్ చేసుకున్నాయట. ఎన్విడియా అనే కంపెనీ ఈ విషయాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చింది. నేను ఆ సోర్స్ సేకరించాను. సో ఎన్విడియా ఇంకా ఏం చెప్తుందంటే, మేము 100% రెన్యూవబుల్ ఎనర్జీతో మాత్రమే డేటా సెంటర్స్ నడుపుతున్నాము అని చెప్పి. నిజంగా ఇది మంచి మార్పే కదా, ఎందుకంటే పర్యావరణానికి ఏ విధమైనటువంటి హాని కూడా కలగద్దు. సో ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్ ఉంటుంది. So really this a good thing. Next, మన ఇండియాలో కూడా ఈ రకమైనటువంటి ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతున్నాయని చెప్పి కొంతమంది చెప్తున్నారు. హైదరాబాద్లో ఆల్రెడీ కొన్ని డేటా సెంటర్స్ ఇప్పటికే సోలార్ పవర్ని వాడుతున్నాయని చెప్పి మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. ముంబైలోని కొన్ని సెంటర్స్ ఆల్రెడీ అక్కడ సముద్రపు నీటిని శుద్ధి చేసి కూలింగ్ ప్రక్రియ కొన్ని చేస్తూ ఉంటాయంట, కూలింగ్ ప్రాసెస్.
సో ఆ ప్రాసెస్లో ఆ నీటిని కొన్ని కొన్ని డేటా సెంటర్స్ వాడుతున్నాయట ఇప్పటికే. కంట్రోల్ ఎస్ అనే కంపెనీ మాత్రం రోజు వాడే నీటిని మళ్ళీ తిరిగి మళ్ళీ క్లీన్ చేసుకుని, అంటే రీసైకిల్ చేసుకుని మళ్ళీ వాడుతుందట. సో ఇలా మన ఇండియాలో కూడా సస్టైనబుల్ డేటా సెంటర్స్కి ఇప్పుడు మరింత ఇంపార్టెన్స్ పెరుగుతోంది అని చెప్పి IT experts తమ తమ అబ్జర్వేషన్స్ని మనతో షేర్ చేసుకుంటున్నారు. ఈ డేటా సెంటర్స్లో చాలా తక్కువ ఎలక్ట్రిసిటీ వాడటానికి అలాగే స్మార్ట్ టెక్నాలజీ అనేది ఒకటి ఉపయోగిస్తున్నారట. అంటే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తక్కువగా ఉండడం కోసం స్మార్ట్ టెక్నాలజీ వాడుతున్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే అవసరం లేని సర్వర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటంతట అవే వాలంటరీగా స్టాప్ అయిపోతాయి. అంటే they will stop functioning voluntarily by themselves. ఆ తర్వాత అవసరమైనవి ఏవైతే ఉన్నాయో అంతవరకే పనిచేస్తాయంట. అంటే దానివల్ల ఏవైతే సర్వర్స్ అన్నీ ఒకేసారి పనిచేయకుండా కొన్ని అవసరమైన మోతాదులో ఏవైతే ఉంటాయో సర్వర్స్ అంతవరకే పనిచేస్తాయి. సో దీనివల్ల ఎలక్ట్రిసిటీ చాలా చాలా ఆదా అవుతుంది అంటున్నారు. ఇవన్నీ కలిపి ఎనర్జీ ఎఫిషియెంట్ డేటా సెంటర్స్ అనే ఒక న్యూ మోడల్ ఆఫ్ డిజైన్ అనమాట. డేటా సెంటర్స్ ఉన్నాయి ఆల్రెడీ, అందులో కొత్త వర్డింగ్ని తీసుకొచ్చాయి. సో వీటిని ఎనర్జీ ఎఫిషియెంట్ డేటా సెంటర్స్ అనే పదంతో ఇప్పుడు IT రంగ నిపుణులు అయితే వాడుతున్నారు. ఈ పదంతో వీటన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ మరొక ఎగ్జాంపుల్ కూడా మనం ఒకసారి ఇమాజిన్ చేసుకోవాలి. ఒక డేటా సెంటర్ రోజు 4 గంటల వరకు కూడా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ చేస్తుంది అనుకుందాం. దాన్ని సోలార్ పవర్తో రిప్లేస్ చేస్తే అది పూర్తిగా పొల్యూషన్ లెస్గా అయిపోతుంది కదా. అలాగే డేటా సెంటర్ నుండి వచ్చే వేడి నీరు ఏదైతే ఉంటుందో దాన్ని వేస్ట్ చేయకుండా మళ్ళీ రీసైక్లింగ్ చేసి కూలెంట్గా మార్చుకుని వాడుకుంటే అప్పుడు వాటర్ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. సో ఇది డబుల్ సేవింగ్ లాంటిదే కదా. నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్స్ కానివ్వండి, కంపెనీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా కలిసి కొలాబరేట్ అయిపోయి గ్రీన్ డేటా సెంటర్స్ను మరింతగా ఎంకరేజ్ చేస్తున్నాయి మన ఇండియాలో కానివ్వండి, వరల్డ్ వైడ్గా కానివ్వండి. ఎందుకంటే దానివల్ల that will be very useful for the environments. కొన్ని కంపెనీలు అయితే ఇప్పటికే కోట్లాది రూపాయల పెట్టుబడి దీంట్లో పెట్టడానికి కూడా ముందుకు వస్తున్నాయి. సస్టైనబుల్ డేటా సెంటర్స్ని ఇప్పటికే కన్స్ట్రక్ట్ చేయడం మొదలుపెట్టేసాయి కూడా. ఇక్కడ స్వీడన్లోని ఎరియం అనే కంపెనీ ఏదైతే ఉందో అది సస్టైనబుల్ డేటా సెంటర్ కోసం 450 మిలియన్ యూరోస్ని ఇప్పటికే ఇన్వెస్ట్మెంట్ సేకరించిందట. మనకు ఇది చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పే విషయం ఏంటంటే ఇక రానున్న రోజుల్లో భవిష్యత్ అంతా కూడా పర్యావరణ సమతౌల్యత వైపే వెళ్తుంది. ఈ డేటా సెంటర్స్ వైపున కొన్ని వాదనలు అయితే ఉన్నాయి, ఎందుకంటే ఎన్వైర్న్మెంట్కి హాని చేస్తాయని చెప్పి. దానికి సమాధానం ఇచ్చే విధంగా, దానికి జవాబు చెప్పే విధంగా గ్రీన్ టెక్నాలజీ వైపు ఈ డేటా సెంటర్స్ కన్స్ట్రక్షన్ కాన్సెప్ట్ అనేది కూడా మళ్ళుతోంది అని చెప్పి చెప్పచ్చు. ఇప్పుడు మనం ప్రతిరోజు ఒక వీడియో చూసినా, ఒక మెసేజ్ పంపించినా మనం వాడే డేటా ఎక్కడ నిల్వ అవుతుంది? సో మనం ఆబ్వియస్గా ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టుగా డేటా సెంటర్స్లోనే. సో ఆ డేటా స్టోర్ అవడానికి కావాల్సిన విద్యుత్తు, నీరు సోర్సెస్ వల్ల ప్రకృతికి ఇప్పటిదాకా ఎంత హాని జరుగుతోందో అది కూడా కొన్ని స్టాటిస్టిక్స్ అయితే వచ్చాయని చెప్పి అంటున్నారు. సో అందుకే మనం ఈ సస్టైనబుల్ డేటా సెంటర్స్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి నాలెడ్జ్ పెంచుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మనం డైరెక్ట్గా ఎలాంటి హాని చేయకపోయినా ఎన్వైర్న్మెంట్కి మనం వాడుతుంటే ప్యాసివ్గా మాత్రం చాలా చాలా హార్మ్ జరుగుతుంది ఇండస్ట్రీకి. సో ఇక చివరిగా చెప్పాలంటే డేటా అనేది మన భవిష్యత్తు మొత్తం ఆధారపడి ఉన్నటువంటి ఒక ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. కానీ ఎన్వైర్న్మెంట్ అనేది మనం బ్రతకడానికి ఉండే ప్రాణం లాంటిది. సో మనం ఉపయోగించే ప్రతి టెక్నాలజీ, మనం నిర్మించే ప్రతి ఒక్క డేటా సెంటర్ కూడా ప్రకృతికి ఒక మిత్రులాగానే ఉండాలి కానీ శత్రువులా ఉండకూడదు కదా. Sustainable Data Centers అనే కాన్సెప్ట్ మాత్రం ఒక ఎన్వైర్న్మెంటల్ రెస్పాన్సిబిలిటీ, ఒక అవసరం కూడా. సో ఇవే భవిష్యత్ డిజిటల్ వరల్డ్ని కాపాడేటటువంటి the only వేగా చెప్తున్నారు ఇప్పుడు IT experts.